కానీ అలా 12వ జత వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బండిశీల సంజీవరాయుడు గారు, పాత కడప, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 13 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బొక్కుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల. ఎలక్షన్ల కౌంటింగ్ ఉంది వెనకల ఆషామాషి గారు. 18వ జత వరకు కూడా హెవీ కాంపిటీషన్. చివరి జత వరకు కూడా మంచి పోటీనిచ్చే జతలు ఉన్నాయండి. అన్నా ఇంతసేపు ఏమన్నా మలయనా అరవిందనా ఏమింతసేపు మీరు ఆలోచించాలా? రావాలా? నేను డ్రా తీసేటప్పుడు చెప్తున్నా, లేట్ అవుతుందయ్యా, మీరు దూరంగా కట్టేసుకుంటారు, వచ్చి కాడి కట్టాలని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో సగిలి చెన్నకేశవరెడ్డి గారు చెరువు కిందపల్లి, డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారు గౌరవ ఎక్స్ ఏపీ ఐఎస్సి డైరెక్టర్ గారు తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ స్థానంలోను, కేవీఆర్ బోల్స్ కుంగి వెంకటరమణయ్య గారు పొట్టేపాలెం నెల్లూరు రూరల్ మండలం నెల్లూరు జిల్లా వారి జత మూడవ స్థానంలో, నాలుగవ స్థానంలో పగడాలపల్లి నాగేష్ గారు కల్లూరు ప్రొద్దుటూరు కడప జిల్లా, పట్నం వెంకట సుబ్బయ్య గారు చెంచుగానిపల్లి ఒంటిమిట్ట మండలం కడప జిల్లా వారి జత కొనసాగుతున్నాయి.
ఐదవ స్థానంలో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం నెల్లూరు రూరల్ వల్ల నెల్లూరు జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారి జత కొనసాగుతున్నాయి. ఏడవ స్థానంలో మూలె రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో బొగ్గుల మహేశ్వర రెడ్డి గారు వెంకట్రాంపల్లి పెళ్లిమరిగొండ కడప జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. తొమ్మిదవ స్థానంలో ఎల్లమ్మ తల్లి పెద్దనూరు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు కోనాయిపల్లి వారి జత కొనసాగుతున్నాయి. 10వ స్థానంలో సిద్ధార్థ్ గారు సిద్ధిశ్వర్ గారు రాచినాయపల్లి వారి జత 10వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏమైనా ఒక 5 నెలలైనా వస్తుంది, జత వస్తుంది. పిలిస్తే ఎవరైనా రాడు కదా ఇది. 11 11 जी अभी 7 है, 7। हाँ, सब 19 जतలు 19 19 20 में एक ड्राप है।
కొనియాలి.
हाँ, ये अच्छा है। और एक है।
శ్రీ నాగనాథేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు కుమ్మరావులపల్లి ఖాజీపేట వల్ల కడప జిల్లా వారి కింద కుడివైపు, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో చిన్నఎరుకల బాలచౌరి గారు కోట్లూరు ఖాజీపేట మండలం కడప జిల్లా కంబైన్ ఎడమవైపు కింద. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈయనేంది బిందె పట్టుకుని అంటే తిరుగుతున్నావు? ఏం దాచారు? ఏం 14 రోజులు తిరుగుతావు? అరే దించ కూడా తిరుగుతున్నాడు, పోతనే పోతున్నాడు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో, కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాత కనకపోయి రేగుంటది.
ఒకే జాడల పోవాలా, ఒకే జాడల.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. 12వ జత వారు బండిశీల సంజీవరాయుడు గారు, పాత కడప, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. పూర్తిగా కావాలా? నాలుగవ రౌండ్, నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, ఖాజీపేట మండలం, కడప జిల్లా. చిన్న ఎరుకల బాలశౌరి గారు, కోట్లూరు, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వాసవా మట్ట నున్నా తెలిసినబ్బా మలయ గుండు. ఐదవ రౌండ్, ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆ?
స్టార్ట్ చేయలే. పర్ఫెక్ట్ ఉక్కుతా పరిగెత్తాను. సెకండ్ హాఫ్ లో స్టార్ట్ చేస్తారులే.
ఆ? కేక! ఆహా! పూర్తిగా రచన చూసుకోండి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ? ఈ! కేక! ఆ?
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అబ్బో, తొక్కుతున్నాడు ఎక్సలర్. అవకాశం ఉన్నది మిత్రమా. సెకండ్ హాఫ్ లో సినిమా 10 నిమిషాల తర్వాత.
లాస్ట్ సావలేము, లాస్ట్ 5 నిమిషాలు సావలేము.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 53 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బండిశీల సంజీవరాయుడు గారు పాతకడప రావాలి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలి మిత్రమా. బండారు రామిరెడ్డి గారు కుమ్మరావులపల్లి, చిన్న ఎరుకల బాలశౌరి గారు కోట్లూరు వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మిత్రమా. 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఏమి రావాలి పిసా పిసా చేస్తున్నా, నీకింకా సమాజ్ కాలే. నేను ఎవడయ్య మాట వినననే. వెయ్యి కేక. పూర్తిగా రాసుకోవాలి.
10వ రౌండ్, 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి 10వ రౌండ్ లో. తొక్కుతున్నా పో. ఏయ్ పంబ రేపు కొడుతున్నారు. లోపల బయట చింతామణి. ఓయ్ బసవా రొయ్యి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఛార్జింగ్ తగ్గిపోతుంది. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది. ఆశామాషి గారు ఇప్పటి నుంచి ఉంటారు ఛార్జింగ్. అంబ రేపుతున్నారు. కేకలేయాలి, విజయలు కొట్టాలా? శివరాత్రి జాగరణంటే అట్టుంటది ఆషామాషి గారు. దూరం దూరం పోలేక లైన్ దగ్గర లైన్ టచ్ అయ్యేదాకా దూరం పోండి. ఓ ఆయన ఎవరు పక్కన వచ్చి ఎవరు ఎద్దులు లాగుతున్నాడా? ముందర 4 నిమిషాల సమయం.
నెక్స్ట్ కార్డు రెడీగా అమ్మడు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్ లో రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి సైడ్ జాగ్రత్త, లైవ్ కూడా మీరు జాగ్రత్తగా కొద్దిగా వెనక్కి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. సెకండ్ హాఫ్ లో సినిమా అరవింద్ అప్పుడు కాదు, ఇప్పుడు మొదలుతాయి పటాకులు. ఫటా ఫటా. బండిసూల సంజీవరాయుడు గారు కట్టండి. కానీ 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. లేదు లేదు, మీరు ఎంచలేండి. మీరు ఎందుకు లోపలికి వచ్చారు? బయట చాలా బయట పంపిండి. ఏ బాబు, చాలా బయట ఎత్తులు దొక్కుతాయి, జాగ్రత్తగా ఉండాలా. ఛార్జింగ్ ఫుల్ గా ఎక్కాలా, మంటెక్కింది ఇప్పుడు. సమయం మీకు 7 2 నిమిషాలు.
మూడో ప్రైజ్ ఖచ్చితంగా కన్ఫామ్లే. మూడో
ఆ మంచి ఎవరో చూడండి, ఆ మంచి ఎత్తు రాకముందే తాడు లాగుతున్నాడు. బయట పిలుస్తా చెప్తానా నేను. ఏ కథలు పడతారా? 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకనున్నాయి. అన్నా, ఆ మనిషి ఎవరు? ఆ గుండు మనిషిని బయట పెట్టు. ఎవరైనా కానీ నువ్వు తాడు లాగితే మనిషిని బయటకు వేస్తా చెప్తానా. దూరము. ఈ రౌండ్లో 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 160 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది సమయం.
టైం లేదు, టైం లేదు.
సమయం 30 సెకండ్లు మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు. 160 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 10 సెకండ్లు.
తీసుకుంటాను, మళ్ళీ తీసుకుని చేసుకో.
అన్న చెప్పు, ఇస్తాడు. సెల్లు ఉంది.
లాస్ట్ డబ్బులు అయిపోయింది. లేకుండా నీ అమ్మ ఇంకా రెండో మూడో ప్రైజ్ రాడి,
మూడో ప్రైజ్ పో.
లాస్ట్ డబ్బులు అయిపోయింది. రెండు పూర్తి చేయాలి.
అంటారు మామా.
ఆ. ఆడకు పోతాను, మధ్యలో రాలేదు.
శ్రీ నాగరాజేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, ఖాజీపేట మండలం, కడప జిల్లా. చిన్న ఎరుకల బాలశౌరి గారు, కోట్లూరు, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3021 అడుగుల దూరాన్ని లాగాయండి. 15 రౌండ్లు తిరిగి తిరిగి 21 అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.